పొగ మొదటగా కంటికి కనబడి తర్వాత కనబడకుండా ఎలా పోతుందో, పైకి చూస్తే కనబడే అంతరిక్షము అలాగే పొగవలె కనబడకుండా పోయే రోజు ఒకటుందని, వస్త్రములు కొత్తగా ఉండి మెరిసిపోతున్నా కొంతకాలానికి ఉపయోగం లేకుండా పాతబడిపోతాయో, క్రిందికి చూస్తే కనబడే భూమి కూడా అలాగే కనబడకుండా పోయే రోజు ఒకటుందని, అప్పుడు నరులతో సహా భూమిపై నివాసమున్న ప్రతీదీ కూడా కనబడకుండా పోయే రోజు ఒకటుందని వాక్యము సెలవిస్తుంది. అయితే శాశ్వతము కాని వీటన్నిటిలో నిత్యము నిలిచేది, ఎన్నటికీ కొట్టివేయబడనివి ఉన్నవని యెషయా 51:6లో చూడగలము. నిత్యము నిలిచేది రక్షణ, ఎన్నటికీ కొట్టివేయబడనిది దేవుని నీతి. ప్రభువును విశ్వసించిన వారికి దేవుడిచ్చిన రక్షణ శాశ్వతమైన ధన్యతే. అందుకే ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేస్తే ఎలాగూ తప్పించుకుంటారు అని వాక్యము సెలవిస్తుంది. కాబట్టి శాశ్వతమైన రక్షణను కాపాడుకుంటూ నిత్యమైన దేవుని నీతితో సాగిపోతూ ఉంటే దేవుని చిత్తానుసారమైన ఆశీర్వాదాలు పొందుకుంటాము.